Hi dostanis, welcome to our Dosti channel. ఈరోజు వంకాయ పచ్చడి చేయబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి వంకాయల్ని కాల్చుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి రెడ్గా. ఏం లేదండి, ఎప్పుడు ఆయిల్లో ఫ్రై చేసే పచ్చడి చేసుకుంటాం కదా, ఒకసారి కాల్చుకొని చేస్తే ఎలా ఉంటుందో అని ట్రై చేశాను. అలాగే మిగిలిన వంకాయని కూడా కాల్చేసుకుందాము. అలాగే ఇప్పుడు ఒక టమాటోని కాల్చుకుందాము. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా కాల్చేసుకుందాము. కాల్చేసుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీ జార్లో ఓ 10 రెబ్బల వెల్లుల్లి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెబ్బ చింతపండు, టమాటోని పొట్టు తీసి అలా 2 ముక్కలుగా చీల్చుకొని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు వంకాయ పొట్టుని కూడా తీసేసుకుందాము. ఇప్పుడు వేయించుకున్న ధనియాలు, అలాగే పొట్టు తీసుకొని పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకొని, అలాగే టేస్టీకి సరిపడా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకొని, కొంచెం కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని, అలాగే పచ్చడి వేసుకొని కలుపుకోవాలండి. అంతే, సింపుల్ వంకాయ పచ్చడి రెడీ. అలాగే ఇది పప్పు కాంబినేషన్కి వంకాయ పచ్చడి చాలా బాగుందండి. Thank.